Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నిన్న ఫ్రైడే రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు టైం అయితే 5:30 అయితే అయ్యింది. ఆ టైం అంటే ఒక 10 మినిట్స్ ఫాస్ట్ అయితే పెట్టుకుంటానులేండి. ఎగ్జాక్ట్ టైం అయితే 5:30 అయ్యిందనమాట. అండ్ లెగ్సిన వెంటనే గీజర్ అదంతా కూడా ఆన్ చేసేసి ఇంకా కిచెన్ అదంతా కూడా ఏ విధంగా ఉన్నదో ఒకసారి మీతో పాటు నేను కూడా చూసేస్తాను. అండ్ దాని తర్వాత బయట ఒకసారి వెదర్ అదంతా కూడా ఏ విధంగా ఉన్నదో ఒకసారి అయితే చూస్తున్నానండి. చల్లగా ఉన్నది, ఇంకా చూస్తున్నారు కదా చీకటిగా ఉన్నది, స్ట్రీట్ లైట్స్ అవన్నీ కూడా ఇంకా ఆపలేదు. బయట వెదర్ అదంతా కూడా చల్లగా ఉందన్నాను కదా, దానికి తోడు ఏంటంటే కొబ్బరి చెట్లు మామిడి చెట్ల నుంచి విపరీతంగా గాలి వస్తూ ఉన్నదండి. ఈ మధ్యన ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్తూ ఉన్నాను కదా, వర్షం పడుతుంది కానీ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అవన్నీ కూడా పడుతుంది, బట్ గట్టిగా ఏమీ పట్టలేదని చెప్పి. ముందు రోజు గురువారం రోజు నైట్ అయితే ఒక దగ్గర దగ్గర ఒక 3-4 గంటలు కంటిన్యూషన్గా వర్షం అదంతా కూడా పడిందండి. సో ఇప్పుడు కూడా వర్షం పడుతుందా లేదా అని చెప్పి చూశాను కానీ బట్ వర్షం అయితే ఏమీ పడలేదు. చీకటిగా ఉన్నది కదా, కొంచెం వెలుతురు వచ్చిన తర్వాత బయట బాల్కనీలో ఆ నేచర్ని చూద్దాంలే అని చెప్పి లోపలికి అయితే వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు చూసారు కదా నా నిద్రమొహం అదంతా కూడా ఏ విధంగా అయితే ఉన్నదో. సో ఇంక ఇప్పుడు బ్రష్ అదంతా కూడా చేసేసుకుని ఇల్లు అదంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుని ఇంకా మాప్ అదంతా కూడా పెట్టుకోవాలి. అండ్ ఇల్లు క్లీన్ చేసేసిన తర్వాత మాప్ పెట్టిన తర్వాత వీడియో ఎడిటింగ్ పనులు కూడా ఉన్నాయండి. సో ముందు రోజు నైట్ అయితే ఎడిటింగ్ అదంతా కూడా చేసుకోలేదు. మీకు ప్రతిరోజు మార్నింగ్ 10 o'clock అయితే వ్లాగ్ అదంతా కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా. సో ఆ పని మా వారు మా పాప లేకముందే చేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే ఇల్లు అదంతా కూడా ముందు క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ చీపురు అయితే ప్రీవియస్ వ్లాగ్లో చూపించాను కదండి, కొత్తది తీసుకున్నాను అని చెప్పేసి. సో దాని నుంచి ఇంకా పొట్టు పొట్టులాగా రజంలా రాలుతూనే ఉన్నది. దగ్గర దగ్గర ఒక 4 రోజులు అయింది కానీ ఇంకా చీపురు నుంచి అయితే రజన వస్తూనే ఉన్నది. గరుకు గచ్చు మీద పామినా సరే అది రజన వస్తూనే ఉన్నది. ఇంకొక 3-4 రోజులు పోయిన తర్వాత కంప్లీట్గా ఆ రజన అదంతా కూడా రావడం అయితే పోతుంది. సో ఇదంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా వెళ్ళి మాపదంతా కూడా ఇంకా కొట్టేసుకోవాలి. సో ఈ రోజు అయితే వంటలాగా అయితే ఏమీ చేయట్లేదండి. రైస్ అదంతా కూడా పెట్టేసి ఈరోజు నాకు మా వారికి మా పాప లంచ్ బాక్స్కి అన్నిటికీ ఒకేసారి లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. సో అందు గురించి అని చెప్పి పెద్దగా ఈరోజు కాయగూరలు కట్ చేసుకోవడాలు అలాంటివి కూడా ఏమీ లేవు. సో ఒక పక్కన ఏంటంటే వీడియో ఎడిటింగ్ ఒకటి ఉన్నది కదా, సో ఆ పనే మెయిన్ ఉన్నదన్నమాట. సో ఇల్లు అదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను అండ్ మాపదంతా కూడా పెట్టేసుకున్నానండి. అండ్ ఇక్కడ అయితే వంటదంతా కూడా చేయాలంటే ముందు రోజు గిన్నెలు అవన్నీ కూడా తోమేసి గిన్నెల స్టాండ్లో అయితే పెట్టేసుకుంటూ ఉంటాను కదా, ఆ గిన్నెలు అవన్నీ కూడా ఇంకా వాటి వాటి ప్లేసుల్లో సర్దేసుకుని ఇంకా వైట్ రైస్ అదంతా కూడా కుక్ చేసేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి కూడా పెద్దగా టెన్షన్ పడవలసిన అవసరం అయితే లేదండి. సో ఇంకా దోశ బ్యాటర్ అయితే ఫ్రిడ్జ్లో ఉంది, దాంతోపాటు టమాటా చట్నీ కూడా ముందు రోజు ప్రిపేర్ చేసింది ఫ్రిడ్జ్లో ఉందన్నమాట. ఆ రెండు తీసుకుని వచ్చి బయట అయితే పెట్టేయాలి. సో వీడియో ఎడిటింగ్ అదంతా కూడా చేసేసుకున్నానండి. సో థంబ్నైల్ ప్రిపరేషన్స్ అలాగే మీకు ఎక్స్పోర్ట్ చేయడం అన్నీ కూడా పనులు చేసేసుకున్న తర్వాత ఇక్కడ అయితే వైట్ రైస్ అదంతా కూడా వాష్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ ముందే కుక్కర్ అదంతా కూడా పెట్టేయచ్చు, కానీ మీకు వీడియోకి వాయిస్ ఓవర్ అదంతా కూడా ఇచ్చేటప్పుడు కుక్కర్ సౌండ్ అదంతా కూడా వస్తుంది విజిల్స్ అని చెప్పేసి ముందు వాయిస్ ఓవర్ అదంతా కూడా ఇచ్చేసుకున్న తర్వాత ఈ పని అదంతా కూడా చేసుకుంటున్నాను. సో చెప్పాను కదా, ఈరోజు అయితే కర్రీస్ ఫ్రైస్ అలాంటివి ఏమీ ప్రిపేర్ చేయటం లేదు. ఓన్లీ సింపుల్గా లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేయాలి కదా. సో అందు గురించి అని చెప్పి రైస్ అనేది ముగ్గురికి ఎంత సరిపోతుందో అంత అయితే పెట్టేశాను. సో ఫ్రిడ్జ్లోంచి అయితే టమాటా చట్నీ అలాగే దోశ బ్యాటర్ అదంతా కూడా తీసి పెట్టేశానండి. సో ఇందులో ఇంకా ఉప్పు అదంతా కూడా కలపలేదు. ముందు రోజు ఎంత అయితే కావాలో అంత పిండి అనేది తీసుకుని ఉప్పు అనేది కలుపుకుని అయితే పెట్టేసుకున్నాను. మిగిలిందంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఆ దోశ బ్యాటర్లో ఉప్పు అదంతా కూడా కలుపుకుని కొంచెం వాటర్ కలుపుకుని అయితే పెట్టుకోవాలన్నమాట. సో టమాటా చట్నీ అనేది ఎంత బాగుందో, చాలా రోజులు అయిందండి దోశతో టమాటా చట్నీ అయితే తిని. సో ఈ పనులన్నీ చేసేటప్పటికల్లా బయట వెదర్ చూస్తున్నారు కదా, సో తెల్లారిపోయింది, మంచిగా లైటింగ్ అదంతా కూడా వచ్చేసిందండి. సో మీ ఏరియాలో వర్షాలు అవన్నీ కూడా పడుతున్నాయా అండి? ఇంకా మాకైతే ముందు రోజు పడ్డమే, గట్టిగా పడ్డం అయితే వర్షం. ఆంధ్రాలో కూడా బాగానే పడుతున్నాయని చెప్పేసి ఇంకా అంటూ ఉన్నారు అత్తయ్య గారు వాళ్ళు, మమ్మీ వాళ్ళు కూడా. సో ఇంకా ఇక్కడైతే దోశలు వేసేస్తున్నాను. మా పాప రెడీ అయిపోయింది, తనకు కూడా ఇంకా దోశలు వేసేస్తున్నాను. తనతో పాటు ఇంకా నాకు మా హస్బెండ్కి కూడా దోశలు అవన్నీ కూడా వేసేస్తున్నానండి. యాక్చువల్లీ నేను ఇప్పుడైతే తిన్ను, హెడ్ బాత్ అదంతా కూడా చేసేసి పూజ అదంతా కూడా చేసుకున్న తర్వాత తిందామని చెప్పేసి, కానీ అప్పుడు టైం అయితే సరిపోదని చెప్పి ముగ్గురికి కలిపి ఒకేసారి అయితే వేసేస్తున్నాను దోశలు అవన్నీ కూడా. ఇంక మా వారు అయితే ఇంక మా పాపకు తినిపించేస్తూ ఆయన కూడా తినేస్తూ ఉంటారు. ఇంకా మధ్యలో ఏంటంటే లెమన్ రైస్ అదంతా కూడా కలిపిస్తాను అనమాట. సో ఈరోజు పూజ అదంతా కూడా చేసేసుకున్న తర్వాత బయటకు అయితే వెళ్ళవలసిన పని అయితే ఉన్నదండి. సో ఆ పని అదంతా కూడా కంప్లీట్ చేసేసుకుని రావాలి. సో కొంచెం హడావుడిగా అయితే ఉన్నదనమాట. మామూలుగా ఈ టైంకి లెగిస్తే హడావుడి అయితే ఏం ఉండదు, కానీ బట్ 9 o'clockకే ఎగ్జాక్ట్గా నేనైతే ఆ ప్లేస్లో అయితే ఉండాలన్నమాట. సో ఇంకా అందు గురించి అని చెప్పి గబగబా ఇంకా పూజ అలాగే ఇంకా తయారవ్వడం, బ్రేక్ఫాస్ట్ చేయడం, ఈ పనులు అవన్నీ కూడా టకటకమని చేసేసుకుంటూ ఉన్నాను. అండ్ ఈలోగా 9కి బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, అలాగే ఇంకా చక్కగా రెడీ అయిపోయింది. సో రోజు సింగిల్ పిలక వేసుకుంటూ ఉన్నది. వాళ్ళ మేడం అయితే చిన్న జడ అన్నా సరే పర్వాలేదు, ఇలా రెండు జడలు అయితే వేసుకుని రమ్మన్నారంట. సో అందు గురించి అని చెప్పి 2 రోజుల నుంచి ఇలా రెండు పిలకలు అయితే వేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, 9కా డ్యాన్స్ బట్టి ఏ సాంగ్కి డ్యాన్స్ అనేది వేస్తుందో కూడా మీరు గెస్ చేస్తే కింద కమెంట్ అయితే చేయండి. సో రోజు ఇలా స్కూల్కి వెళ్ళే ముందు ఇలా డ్యాన్స్లు అయితే వేస్తుంది అనమాట.
నాకు చిన్నప్పుడు అయితే డ్యాన్స్ అంటే పిచ్చండి. ఏ సాంగ్ పడితే ఆ సాంగ్ అయితే వేసేసేదాన్ని అనమాట. సో చూస్తున్నారు కదా, వీడియో తీస్తున్నానని చెప్పి ఇంకా డ్యాన్స్లు అయితే వేసేస్తుంది. వాళ్ళ డాడీ లిఫ్ట్లోకి అయితే వెళ్ళిపోయారు, రా రా అంటుంటే ఇంకా లిఫ్ట్లోకి వెళ్ళిన తర్వాత కూడా డ్యాన్స్ అదంతా కూడా వేస్తుంది అనమాట. బయట వెదర్ అదంతా కూడా జస్ట్ ఇప్పుడే మళ్ళీ ఒక 10 నిమిషాలు వర్షం అదంతా కూడా పడి ఆగిందండి. ఇంకా అదనమాట. సో ఇంకా చూసారు కదా, నేను స్నానం అదంతా కూడా చేసేసాను. ఇంకా తల అదంతా కూడా ఆరడం గురించి అని చెప్పి ఇంకా ఇక్కడ అయితే తలబిడ అదంతా కూడా పెట్టుకున్నాను. ఇక్కడ గ్రిల్స్ దగ్గర చిన్నదంతా కూడా పెడుతున్నంటే వర్షం పడింది అన్నాను కదా, అది చుక్కలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట, అంటుకుంటున్నాయని చెప్పి పక్కకు అయితే వచ్చేసాను. ఇంకా నయనకాకి అయితే బాయ్ అదంతా కూడా ఇంకా చెప్పేస్తున్నానండి. సో కంపల్సరీగా బయటకి వెళ్ళేటప్పుడు నేనైతే బాయ్ చెప్పాలి. సో చూసారు కదా, వర్షం పడదన్నాను కదా, ఇంక ఇలా మేడదంతా కూడా తడి తడిగా అయితే ఉన్నాయి. జస్ట్ అయితే చూపిస్తున్నానులేండి. సో ఇంకా వాళ్ళ డాడీ బైక్ స్టార్ట్ చేసేంత వరకు నాయనకి ఇలా కిందన వేషాలు అయితే వేస్తుంది. ఇంకా పూజ అదంతా కూడా చేసేసుకొని, ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేసుకుని ఇంకా ఇప్పుడైతే ఇంకా బయటకు అయితే వెళ్తున్నాము. ఒక చిన్న పని మీదలేండి, పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. జస్ట్ వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ పని అయితే ఉంటుంది. ఆ పని అదంతా కూడా చూసేసుకుని ఇంకా వచ్చేయడమేనమాట. సో ఇంకా కట్ చేస్తే ఇదైతే ఈవినింగ్ అండి. సో పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదైనా స్నాక్ కావాలని చెప్పి అన్నది. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే ఇది నార్ సూప్స్ ఉంటాయి కదండి ప్యాకెట్వి, అవి అయితే తీసుకున్నారనమాట. ఇదైతే మష్రూమ్ సూపు. సో దీనికి లోపల పౌడర్ అయితే ఉంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో అదంతా కూడా నీట్గా ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. యాక్చువల్లీ ఇదేమి మనం మంచిది కాదు చేసుకోవడం కూడా, మనం ఇంట్లో న్యాచురల్గా వెజిటబుల్స్ అవన్నీ కూడా కట్ చేసుకుని చేసుకోవడమే మంచిది. బట్ ఎలాగో తెచ్చారు కదా, ఇంట్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇదైతే ప్రిపేర్ చేసేస్తున్నాను. అండ్ ఇదైతే ఇందాక మష్రూమ్ సూప్ ప్యాకెట్ చూపించాను కదా, ఇదైతే మనకి hot and sour chicken soup అనమాట. సో 2 ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. మా పాపని అడిగాను అనమాట ఏం కావాలి అని. సో అదైతే chicken hot and sour soup అనేది ఇంకా చెప్పింది. మేము ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా సూప్ అనేది తాగాలి అంటే ఎక్కువగా చికెన్ హాట్ అండ్ సోర్ సూపే ఇంకా ఎక్కువ ఆర్డర్ పెడుతూ ఉంటామండి. అదంటే మంచి స్పైసీగా కట్టమిట్ట టేస్ట్ లాగా బాగుంటుందన్నమాట. సో అందు గురించి అని చెప్పి హాట్ అండ్ సోర్ సూపే కావాలి అంటే ఇక్కడ బౌల్లో వాటర్ అయితే వేసేసుకున్నాను. అందులోనే ఏంటంటే ఆ సూప్ ప్యాకెట్ కట్ చేసేసి ఆ పౌడర్ అదంతా కూడా వేసేసానండి. సో నీట్గా మెజర్మెంట్స్ అవన్నీ కూడా ఆ ప్యాకెట్ బ్యాక్ సైడ్ అయితే ఉంటాయి. సో ఇందులో నూడిల్స్ లాంటివి చిన్న చిన్నవి పీసెస్ కూడా ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా పౌడర్ వేసేసిన తర్వాత లమ్స్ లేకుండా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని అలా ఒక 3 నిమిషాలు మనం బాయిల్ చేసుకున్నాం అనుకోండి, ఆ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అయితే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. మనకే అర్థమైపోతూ ఉంటుంది. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, ఇలాంటివన్నీ కూడా ఇన్స్టెంట్గా అయితే చేసేసుకోవచ్చు. అండ్ సూప్ చేయమన్నది కదా, సైమంటేనియస్గా డీమార్ట్లోనే ఈ పొటాటో చీజ్ షార్ట్స్ అవన్నీ కూడా నేను తీసుకున్నట్టు ఒకసారి అయితే చూపించాను. అదైతే డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఉన్నది.
స్మైలీస్ అలాగే కొన్ని ముందు ఏదో చేశాను. ఇంకా ఈ ప్యాకెట్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. సరే అని చెప్పి ప్యాకెట్ ఫ్రిడ్జ్లోంచి తీసాను, డీప్ ఫ్రిడ్జ్లోంచి. వెనకాతల ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలో అవన్నీ కూడా ఉంటాయండి. ఏం లేదు, లోపల ప్యాకెట్లో అయితే ఈ చీజ్ బాల్స్ అవన్నీ కూడా ఉంటాయండి. అవన్నీ కూడా ఇంకా డీప్ ఫ్రైలో అయితే మనం చేసుకోవాలన్నమాట. రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు మనకి కొంచెం ఒళ్ళు సహకరించలేనప్పుడు, బద్ధకంగా ఉండేటప్పుడు ఏదైనా తినాలనిపిస్తే ఇలాంటివి రెడీమేడ్ అయితే అప్పుడప్పుడు పర్వాలేదు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ప్యాకెట్ ఓపెన్ చేసేటప్పటికల్లా ఈ విధంగా అయితే ఉన్నదండి. ఇందులో తీసుకున్నాం కానీ గట్టిగా పట్టుకుంటే ఒక 12 పీసెస్ ఆ విధంగా అయితే ఉన్నాయండి. మిగతాదంతా కూడా రజన్ రజన్ లాగా పొట్టు పొట్టులా అయితే ఊడిపోయి ఊడిపోయి అయితే ఉన్నాయన్నమాట. నాకు ఇది చూసిన వెంటనే ఎలా వస్తాయిరా బాబు అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే ఆ చిన్న చిన్న ముక్కల్లో విడిపోయి ఉన్నాయని చెప్పేసి అన్నాను కదా, అవి డీప్ ఫ్రైలో చేసినా సరే ఆయిల్ అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది కదండి. సో అందు గురించి అని చెప్పి ఆలోచిస్తున్నాను, వేపాలా వద్దా. మళ్ళీ ఇదేంటంటే పొటాటో చీజ్ షార్ట్స్ అని కదా, లోపల చీజ్ ఏమన్నా బయటికి ఊడిపోయి వచ్చేస్తుందా, మళ్ళీ ఆయిల్ అదంతా కూడా పాడైపోతుందా అని చెప్పేసి డౌట్ డౌట్గా అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. మొత్తానికి అయితే సూప్ అదంతా కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా మా వారికి మా పాపకి ఇంకా వేసేసి అయితే ఇచ్చేసాను. ఇంకా డౌట్ డౌట్గానే ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ అదంతా కూడా పెట్టుకున్నాను. ఆయిల్ అదంతా కూడా నేను డీప్ ఫ్రై ఐటమ్స్ చేయాలంటే పెద్ద పెద్ద మూకుళ్ళు అయితే తీయనండి, ఇందులో చిన్న మూకుళ్ళలోనే చేస్తూ ఉంటాను. ఇందులో ఏంటంటే కొంచెం ఆయిల్ అనేది తక్కువ పడుతూ ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి ఎక్కువగా డీప్ ఫ్రై చేసేవలసినవన్నీ కూడా ఇలాంటి మూకుళ్ళలోనే చేస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా, నెమ్మదిగా వేస్తూ ఉన్నాను. ఇలాంటివి మీరు ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మనం నెమ్మదిగా అన్నీ వేసుకుని చక్కగా ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే కరెక్ట్గా అయితే ఫ్రై అవుతూ ఉంటాయి. నేను ఎంత జాగ్రత్తగా ఫ్రై చేసినా చూస్తున్నారు కదా, ఆ పొటాటో చీజ్ షార్ట్స్ అవన్నీ కూడా ఏ విధంగా అయితే రెడీ అయిపోయిందో. సో అక్కడక్కడ పొటాటో అన్నీ కూడా లోపల చీజ్ ఉంటాయి కదా, అవి కొంచెం పగిలిపోయి ఈ విధంగా చెత్త చెత్తలా అయితే అయిపోయినాయండి. ఇంకా నాకు అనిపించింది మళ్ళీ ఇంకొకసారి అయితే తీసుకోకూడదు, తీసుకున్నదంతా కూడా వేస్ట్ అని చెప్పేసి. లోపల రజన అన్నాను కదా, ఇంకా నేను మీకు అయితే చూపించలేదండి, అదంతా కూడా ఇంకా బయట అయితే పడేసాను. ఓన్లీ ఇలాగా బాల్స్లో ఉన్నవే ఫ్రై చేశాను. ఆ ఫ్రై చేసినవి కూడా ఇంకా ఈ విధంగా అయితే అయిపోయిందనమాట. ఏదన్నా సరే మన చేతులతో ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే ఇంకా బాగుంటుంది. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.